తర్వాత ఏమన్నారంటే కత్తులతోటి గనును బుల్లెట్లను ఆపొచ్చా అని అన్నారు. మీరు గతంలో చూసారో లేదో, మనకు హాలీవుడ్ సినిమాలు ఎక్కువగా చైనా సినిమాలు, హాలీవుడ్ సినిమాలు కొన్ని ఉంటాయి, హీరోలే జాకీ చాన్ లాంటి వాళ్ళు, అట్లాంటి రకరకాల చైనా ఇంతకంటే పదింతలు ఘోరం ఉంటదండి. మీరు అందులో చూస్తే, నువ్వు చూడలేదేమో, నేను అన్ని రకాలుగా చూసినా కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నాను. నేను లేదు, నేను చైనా సినిమాలు చూసినా, హాలీవుడ్ సినిమాలు చూసినా, హిందీ సినిమాలు చూస్తా, తెలుగు సినిమాలు ఎక్కువ చూస్తా. అవి ఇప్పుడు మానేసేది చైనా సినిమాలు, ఆ ఫైటింగ్ అవన్నీ, కుంగ్ఫు సినిమాలు అవన్నీ కూడా ఏంటంటే రియాలిటీగా అంత నడవదు, 10% కూడా ఉండదు. కానీ సినిమాలు ఎంత చేస్తారు తెలుసా, చాలా భయంకరంగా చేస్తారు. ఎక్కడో ఉండి ఒకటి ఇసిరేస్తే అది వాని తలని నరికేసి మళ్ళీ వీని చేతికొచ్చి కూర్చుంటది. అది పూర్వకాలం మనకు దేవుళ్ళు అంటే అవి మహిమలు మంత్రాలు ఉన్నాయి కాబట్టి ఇట్లా వేస్తే ఆ కత్తి పోయి ఆ తల నరికి మళ్ళీ వీళ్ళ చేతిలో వచ్చి కూర్చుంది అంటే మహిమ మంత్రం అది. కానీ ఇక్కడ మనకు రియాలిటీగా మనకు చైనా వాళ్ళు కుంగ్ఫు అదే తీసుకోరు కదా, మన ఇండియన్ ఫైటింగ్ ఏదో తీసుకోలేదు కదా. మల్ల యుద్ధము, బాక్సింగ్ అంటే మన ఇండియాలో పుట్టినటువంటి ఏదో కత్తి చేతిలో పట్టుకొని మామూలు ఇద్దరిద్దరు నిలబడి కొట్టుకున్న కత్తి యుద్ధం తీసుకోలేదు కదా. సో అట్లాంటివి తీసుకున్నప్పుడు అలాంటి అది జస్ట్ ఎంటర్టైన్మెంట్ ఏంటంటే అంత స్పీడ్ గా తిప్పేటి ఉన్నాయి. మరి బుద్ధుడు వాళ్ళందరూ కూడా ఇవే నేర్చుకోరు కదా కుంగ్ఫు అన్ని, బౌద్ధ సన్యాసులు అందరూ కూడా. ఎందుకంటే అడవులలో తిరిగినప్పుడు పులులు సింహాలు అవన్నీ కూడా మీద పడ్డప్పుడు వాటి నుంచి ఆత్మరక్షణ కోసం వాళ్ళు నేర్చుకున్నారు. వాళ్ళు జనాన్ని కొట్టడానికో జనాన్ని కొట్టి బెదిరించడానికో కాదు, అది ప్రయోగించే విధానంలో వేరే ఉంటది. ప్రజలని, పేద ప్రజలని, అమాయకుల్ని కాపాడడానికి ప్రయోగించాడా యుద్ధము, నేర్చుకునే యుద్ధాన్ని కళ ప్రదర్శించాడా, లేకపోతే దోచుకోవడానికి ప్రదర్శించాడా అనేది ఉంటుందన్నమాట. ఇది రెండు తేడా ఉంటుంది రెండిట్లో, హీరో విలన్ అనేటటువంటిది. హీరో తమ వాళ్ళని అందరినీ, తను నమ్ముకున్న వాళ్ళని అందరినీ రక్షించడం కోసం ఉపయోగించాడు అంటే అది ప్రజలకు అందరికి ఆమోదమే కదా. హీరో అంటే అదే కదా. ఇప్పుడు ఒక పవర్ స్టార్, మెగాస్టార్, బాలకృష్ణ కాదు, వాళ్ళు చేసేటి ఏంటి హీరో పని అంటే పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ పేద ప్రజల తరపున నిలబడి యుద్ధం చేస్తారు కాబట్టి వాళ్ళని హీరో అంటారు. అది రియల్ గా ఎవరు చేస్తారు? ఇప్పుడు జనరల్ పోలీస్ శాఖ కూడా 90% అంతా పేద ప్రజలు అందరూ కూడా చక్కగా ఈ రోజు మనం ఇంత స్వతంత్రంగా అంత హ్యాపీగా ఉన్నామంటే పోలీసులే కదా. అంత ఏ కొన్ని కొద్ది కొద్ది కొద్దిగా అక్కడిక్కడ ఉంటారు, అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నట్టు అందులో కూడా కొద్దిగా ఉన్నారు, వాళ్ళని పక్కన పెడదాం. జనరల్ 90% పోలీస్ డిపార్ట్మెంట్ చక్కగా పనిచేస్తుంది కాబట్టి మనం ఇంత స్వతంత్రంగా తిరగగలుగుతున్నాం. అదే బ్రిటిష్ కాలంలో మనం తిరగగలిగినామా? రజాకర్ టైంలో తిరగగలిగినామా? సో అదే అనమాట. నెక్స్ట్ ప్రశ్న.